మీ పేరు?
ఉదయ్ కుమార్.
మరి ఇప్పటి వరకు కూటమి పరిపాలన అనేది ఎలా అనిపించిందండి?
చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. అన్ని సమస్యలు పరిష్కారం అవుతున్నాయి.
అలాగే మరి ఆగస్టు 15వ తారీఖు నుంచి మరి స్త్రీశక్తి పేరుతో మహిళలకి ఫ్రీ బస్సులు అనేది అందుబాటులోకి తీసుకొస్తున్నారు కదా అండి, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. పేదలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా ఆటోలో వెళ్తే చాలా 3-4 థౌజండ్ దాకా ఖర్చు అవుతుంది. బస్సులో వెళ్ళే వాళ్ళకి చాలా సౌకర్యంగా ఉంటుంది.
ఈ ఫ్రీ బస్సుల వల్ల నెలకి ఎంతవరకు సేవ్ చేయొచ్చు అంటారు?
ఒక 3-4 థౌజండ్ దాకా సేవ్ చేయొచ్చు అండి.
అలాగే మరి ఈ ఫ్రీ బస్సులు అనేది మహిళలకు ఎంతవరకు ఉపయోగపడిద్ది అంటారు?
చాలా సౌకర్యంగా బాగా ఉపయోగపడుతుంది.
గత ప్రభుత్వం చేసిన మంచి ఏంటి అంటే ఏం చెప్తారు?
అంతగా ఏం లేదండి, అంతా దౌర్జన్యాలు చేస్తున్నారు. అదే.
గత ప్రభుత్వంలో చూసుకుంటే మరి కంపెనీస్ తీసుకురావడం కానివ్వండి, డెవలప్మెంట్ పరంగా కానివ్వండి, ఏమైనా చేశారంటే ఏం చెప్తారు?
అంతగా ఏం లేదండి, ఉన్న జాబులు కూడా తీపిచ్చేశారు. ఎగ్జాంపుల్ నన్ను కూడా తీపిచ్చేశారు. జాబ్ చేస్తాను కానీ నన్ను కూడా తీపిచ్చేశారు, దౌర్జన్యం చేసి తీపిచ్చేశారు జాబ్లో నుంచి. వీఆర్ఏగా చేస్తానని పార్టీ వాళ్ళంతా కలుసుకునేసి టీడీపీ వాళ్ళని చెప్పేసి తీపిచ్చేస్తారు జాబ్లో నుంచి.
అంటే గత 5 సంవత్సరాల్లో పార్టీ విభేదాలు లేకుండా అందరికీ మంచి పరిపాలన అందించామని చెప్పి మరి జగన్ గారు అంటున్నారు కదండి.
నాకు తెలిసి అయితే లేదండి, చేసే వాళ్ళకైతే చేశారేమో నాకు తెలియదు. అదే అండి.
మరి ఈ ప్రభుత్వంలో ఇన్ని మంచి పనులు చేస్తున్నా మరి అపోజిషన్ వాళ్ళు ఇంకా ఈ ప్రభుత్వం ఏమి చేయట్లేదని చెప్పి విమర్శలు చేస్తూనే ఉన్నారు కదండి.
జెల్సీ అనేది ఉంటుందండి అందరికీ. వాళ్ళు చేయలేదు కాబట్టి ఈ ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఆ విధంగా ఉంటుంది.
ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఈ ప్రభుత్వం ద్వారా? మరి రాబోయే రోజుల్లో మన ఏపీ కానివ్వండి, అమరావతి కానివ్వండి, డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చాలా చాలా బాగుంటుందండి. చంద్రబాబు నాయుడు గారిది, అలాగే పవన్ కళ్యాణ్ గారిది, లోకేష్ గారిది చాలా చాలా బాగున్నాయి. కంపెనీస్ అన్నీ వస్తున్నాయి. యువతకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తుంటాయి.
మరి మన ఏపీకి కూడా నిరుద్యోగ సమస్య అనేది తీరి యువతకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి అంటారా?
అవునండి. మళ్ళీ అది కాకుండా జాబ్లు ఇవ్వలేని వాళ్ళకి నిరుద్యోగ భృతి 3000 ఏమో ఇస్తానంటున్నారు. చాలా హ్యాపీ అండి. అది కూడా డిసెంబర్ నుంచి అమలు అవుతుందని చెప్తున్నారు. వెయిట్ చూడాలండి.
ఒక మాటలో ఏం చెప్తారండి కూటమి ప్రభుత్వం గురించి?
చాలా మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం.